శ్రీరామునికి రామ అనే పేరు ఎందుకు వచ్చిందో మీకు తెలుసా? రామ అంటే అర్థం ఏమిటో మీకు తెలుసా? అయోధ్య నగరానికి రాజు దశరథుడు. ఆయన సంతానం కోసం పుత్రకామేష్టి యాగం చేయగా నలుగురు కుమారులు జన్మించారు. నామకరణానికి దశరథ మహారాజు తన కుటుంబ గురువైనటువంటి వశిష్ఠ మహర్షిని ఆహ్వానించగా వశిష్ఠుడు అక్కడికి వచ్చి నలుగురు కుమారులలో మొదటి కుమారుణ్ణి చూసి ఇలా అంటాడు, ఈ బాలుడు విశేషమైన శక్తులు కలిగిన ధర్మ స్వరూపి అని, ఇతనికి రామ అనే పేరు యోగ్యమైనది అని రామ అని నామకరణం చేస్తాడు. ఈ రామాలోని రా అనే బీజాక్షరము ఓం నమో నారాయణాయ మంత్రము నుండి, మా అనే బీజాక్షరము ఓం నమ శివాయ అనే మంత్రము నుండి, విష్ణువు మరియు శివునికి ఉండే రెండు మంత్రాలలోని బీజ మంత్రాలను కలిపి వశిష్ఠుడు రామ అనే పేరు పెట్టాడు. అందుకే ఈ రామనామం చాలా గొప్పదని ప్రజల నమ్మకం. లంకా దహన సమయంలో ఆంజనేయుడు ఈ రామనామాన్ని జపిస్తూ ఎంతో మంది రాక్షసులను హతమార్చాడు. అది రామనామానికి ఉన్న శక్తి అంటే. కాబట్టి ఎవరైతే ఈ ఒక్క రామనామాన్నే పలుకుతారో వారికి శివుడు మరియు విష్ణువుల ఇద్దరి అనుగ్రహం కలుగుతుంది. రాముడంటే ఇష్టమున్న వాళ్ళు జై శ్రీరామ్ అని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.